వైసీపీ వాళ్ళు ఎంతటి స్థాయికి దిగజారుతున్నారంటే నిజంగా రోజు రోజుకి అసలు చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్న పరిస్థితి. ఈ రోజున ఒక ఆడియో అయితే వైరల్ అవుతుంది. అది nara bhuvaneswari గారి ఆడియో అన్నట్లుగా వాళ్ళ డైరెక్ట్గా వాళ్ళు ట్రెండ్ చేసేటటువంటి వైజా వైఎస్ఆర్సీపీ ట్రెండ్స్ అనే దాంట్లో కూడా వేయడం అయితే జరిగిందనమాట. ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి చాలామంది క్యాడర్ ఈ వీడియోని, ఈ ఆడియోని సర్క్యులేట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ ఆడియో వచ్చేసి డీప్ ఫేక్ చేశారనమాట. nara bhuvaneswari దళితుల్ని తిట్టినట్లుగా వైరల్ అవుతున్నటువంటి ఈ వీడియోపై టీడీపీ మండిపడింది. నాడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అంటూ ఫేక్, నేడు bhuvaneswari ఆడియోను డీప్ ఫేక్ చేశారు జగన్ రెడ్డి. bhuvaneswari అంటే ఎందుకు నీకు అంత కడుపు మంట? అసెంబ్లీలో బూతులు తిట్టించి నవ్వుకున్నావు, ఇప్పుడు ఆమె ఆడియోని ఫేక్ చేశావు. ఆడవాళ్ళు అడ్డు పెట్టుకుని ఓట్ల కోసం ఇంతలా దిగజారుతావా? ఏం బతుకు జగన్ నీది అంటూ టీడీపీ అఫీషియల్ అయితే ట్విట్టర్గా ట్వీట్ చేయడం అయితే జరిగిందనమాట. ఆ ఆడియో నేను కూడా విన్నాను. సో పచ్చి బూతులు అనమాట. అది డీప్ ఫేక్, ఎందుకంటే ఆమెకు అంత అవసరమైతే లేదు ఇలాంటి సిచ్యువేషన్లో మరీ ముఖ్యంగా. కానీ కావాలని చెప్పేసి ఏదో ఒక నెగిటివిటీ తీసుకురావాలా, దళితుల్ని టీడీపీ దగ్గర నుంచి, కూటమి దగ్గర నుంచి దూరంగా లాక్కోవాలనే దానిలో ఆ గేమ్లో భాగంగా ఒక డీప్ ఫేక్ వీడియో చేశారని చెప్పేసి టీడీపీ కార్యకర్తలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో మొత్తానికైతే ఈ ఇలాంటి ఫేక్ వీడియోస్ రాబో రోజులు ఇంకా భయంకరంగా వస్తాయి. వీటన్నిటిని కూడా కూటమి అభ్యర్థులు కానీ, కూటమి కార్యకర్తలు కానీ, ముఖ్యంగా టీడీపీ జనసేన కార్యకర్తలు తిప్పికొట్టాల్సిన అవసరం అయితే ఉంది.